ఓహో విఘ్నేశ్వర, ఎక్కడికి పయనము? చాలా ఉత్సాహముతో పోతున్నావు.
సరే, ఎదురవుటే కాక ఎక్కడికని కూడా అడిగితివా? మంచి శకునమే. కైలాసమున పని పాట లేదు, సోమరిగా కూర్చుండి ప్రాణం విసిగిపోయింది. రంభా మేనకాదుల ఆటపాటలతోనైనా కొంతకాలం గడుపుదమని ఇంద్రలోకమునకు పయనమైనాను.
చిట్టి బ్రహ్మచారివి, అప్పుడే నీ బుద్ధి ఇంతవరకు చిగిర్చినదా? సరే, కైలాసము నుండి ఆత్మలింగం ఎప్పుడు లేచిపోయినదో అన్ని వైపరీత్యములు అప్పుడే దాపురించినవి.
ఆత్మలింగము లేచిపోయేనా?
తెలియదా నీకు? అదిప్పుడు రావణాసురుని ఆధీనముందున్నది.
ఏమేమి, రావణుని అధీనమా?
ఎవడు గాని శుభకార్యము తలపెట్టినప్పుడు నిర్విఘ్నముగా నది కొనసాగుటకు ముందుగా నీకు పూజ గావింపవలసినదే కదా. అట్టిదేమీ లేకుండా రావణాసురుడు సర్వభూత శక్తులను సాధించినాడు.
అవురా రావణ, ఇంత గర్వించితివా? కాని దీని ఫలం అనుభవింతువులే.
వాడు కాదనుభవించున్నది. ఆత్మలింగము నిర్విఘ్నముగా లంక చేరినా మీరందరూ వానికి అంగరక్షకులై ఉండవలసినదే.
ఇంతవరకు వాడు లంకకు చేరలేదు కదా?
లేదు, వాడు ఇప్పుడు గోకర్ణ క్షేత్ర మార్గమున పడి పోతున్నాడు.
సరే, వాని భరతం పట్టెదను. పద చూతువు గాని.
సంధ్యావందన సమయమైనది. ఆత్మలింగము నేలపై నుంచరాదని ఈశ్వరాజ్ఞ కదా. ఏమి చేయుదును? వటు, ఓ వటు,
హై డ్ర డ్ర హై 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 డ్ర డ్ర హై హై.
వటు, ఓ బ్రహ్మచారి, ఒక మారిటు వచ్చిపో. ఓ బాలక, నిన్నే కొంచెము నిలు.
పోవయ్యా పో, నేను నిలుస్తానా? మంద ఏమవుతుందనుకున్నావు? వేళకింటికి రాకపోతే మా నాన్న వీబద్దలు కొట్టేస్తాడు తెలుసునా? హై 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 డ్ర డ్ర హై.
మీ నాయనగారికి నేను సమాధానము చెప్పేదను. ఆవులు ఎక్కడికి పోవు, పోయినా ఒక ఆవుకు పది ఆవులు ఇచ్చేదెను. కొంచెము నాకీ పని చేసి పెట్టు, నీకు గొప్పగా బహుమానము చేసేదెను.
ఏం బహుమానం చేస్తావో ముందు చెప్తే.
నీవేమి కోరినను సరే.
నాకు కుడుములు ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం, తెచ్చి పెడతావా?
ఆహా, నీవు తినగలిగినన్ని పెట్టెదను.
మరి తే తింటాను.
చెప్పిన పని చేయినదే.
పోనీలోనే పోతాను.
లేదు లేదు, ఉండు ఉండు ఉండు. అబ్బాయి, సూర్యాస్తమయమైనది. కాలాతిక్రమణ దోషము రాకుండా నేను సంధ్యావందనము తీర్చుకొని వచ్చేదెను. అంతదనుక ఇది నీ చేతనుంచుకొని ఇక్కడనే నిలు.
ఈ పాటి పనికి నేనెందుకు? ఈ గట్టు మీద పెట్టి సంజ వార్చుకోరాదు.
లేదు లేదు, ఇది భూమిపై నుంచవలసినది కాదు.
కాకున్నా ఆ చెట్టుపై పెట్టుకో.
ఓ రీపిడుగా గడుసువాడవే నీవు.
తిడుతున్నావుగా నన్ను.
ఒటో ఒటో, తిట్టలేదు నాయనా. నీవు చాలా మంచి పిల్లవాడవు, బంగారు నాయనవు, అవునా? నీ పేరేమబ్బాయి?
గణేశ భట్టు,
గణేష్ భట్టు. ఎంత ముద్దయిన పేరు. ఆ, మీ నాయనగారి నామధేయము?
శంకర భట్టు.
బాగు, సంప్రదాయ సిద్ధముగానే ఉన్నవి మీ నామధేయములు. చూడు గణేష్ భట్టు, కొంచెము సేపు దీని నీ చేత నుంచుకో, సంధ్యానుష్ఠానము తీర్చుకొని వచ్చేదెను.
అబ్బా, నాకెందుకయ్యా ఈ గొడవ అంతాను? సరేతే. ఎంత బరువు ఉందిరా బాబు.
ఆహా, లేదులే, పరమేశ్వరుని ధ్యానించు, నీ భారమంతయు ఆయనే భరించును.
ఏమయ్యా, మర్చిపోయినాను, నీ పేరేమిటి?
రావణుడు.
రావణుడా? అంటే రాక్షసుడే కాదు? అమ్మ బాబా, చచ్చాన్రా.
బాలక, ఏమీ అల్లరి? దీనిని భూమిపైన పెట్టనే కూడదని చెప్పలేదు?
అమ్మో, నాకు భయమేస్తుంది. రాక్షసులు చాలా చెడ్డవాళ్ళట.
లేదు నాయనా, నేను నిన్నేమీ చేయను. నీకు కావలసినన్ని కుడుములు, ఉండ్రాళ్ళు, వడులు.
పెడతావు కదా?
ఆహా,
సరే.
ఇది నాకు బరువు ఎక్కేటంత వరకు పట్టుకుంటాను. మోయలేనప్పుడు నిన్ను మూడు మాటలు కేక వేస్తాను. మూడో కేకలో రాకపోతే ఈ గట్టు మీద పెట్టి నా తో నేను పోతాను.
ఆహా, ఆ పని మాత్రము చేయి కుసుమా, పిలిచిన వెంటనే వచ్చేదేను.
ఏమి సంగీతములో మునిగి సర్వమును మర్చిపోయితివా?
లేదు గాని దీనితో ఇట్లా కైలాసమునకు పారిపోదునా?
వద్దు వద్దు, దీనిని నీ గట్టు మీదనే పెట్టి పారిపో. పెట్టు, నేను వీని కంట పడకూడదు.
నువ్వు పో, దీన్ని నా తీరమును పెట్టి పారిపోయేదా.
ఎక్కడో ఒక చోట శీఘ్రముగా కానిము.
రావణ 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 రావణ!
ఓరి ద్రోహి, ఎంత పని చేసి తిరిరా.
రావణ రావణ, రావణా, ఏమి బ్రహ్మహత్య? బాలక, ఓ బాలక, బ్రతికి ఉన్నావా?
చచ్చిపోయినాను.
నిన్న చంపినను పాపము లేదు. నారదా, ఈ మాయవటువు నా పాలిటికి విఘ్నేశ్వరుడై దాపరించినాడు. ఆత్మలింగమున తీరమున పెట్టి నా సర్వస్వమును నాశనము చేసినాడు.
ఆత్మలింగమే ఈ కుర్రవాని చేతికిచ్చితివా? అయ్యో నిర్భాగ్యుడా!
నేనేం చేశాను? ఎత్తుకు పారిపోయానా? మూడు సార్లు కేకలేశాను, రాకపోతే ఏం చేయను?
ఓరి దొంగ, రావణాసురుని సర్వనాశనము చేసితివిరా.
అందుకే నా చేతికి వద్దంటే బలవంతం చేశాడు.
రావణ, నీదే తప్పు. ఇంక వీని చంపి మాత్రం ఏమి ప్రయోజనము? పాపము పోనిమ్ము. బాలక, ఇంక పో, పరిగెత్తు.
కుడుములో ఉండ్రాళ్ళు ఇమ్మను పోతాను.
ఇచ్చిన కుడుములు చాలవా? ఇంకను కావలనా?
అలాంటి కుడుములో వద్దు బాబు, వద్దు.
నారదా, ఇంకేమి కర్తవ్యము? చేసిన ప్రయత్నమంతయు వ్యర్థమైపోయినది.
రావణ, పారబోసుకున్న పాలుకై ఏడ్చి ఏమి ప్రయోజనము? దైవము ప్రతికూలమైనప్పుడు ఇంతే.
ఇంతటితో దీని మానిపోవుదునా? ఈ భూభాగమంతయు పెల్లగించి సాధించును గాని రిక్తహస్తములతో లంకకు చేరను.
ఘోరము, మహాఘోరము, మహాఘోరము.
మునీంద్ర, ఏమిది? కుమారునకు కుశలమే కదా?
నీ కుమారునుకా?
ఏమైనది జీవితేశ్వరునకు? అయ్యా
ఇంతలో ఏమంత ప్రమాదం లేదు, కానీ మీరు ఈ క్షణమే నాతో పయనమై రాకున్నా మహాఘోరమే సంభవించును.
అయ్యా, ఎంతున్నాడు నా కుమారుడు? ఏమి చేస్తున్నాడు?
ఏమని చెప్పును, ఒకానొక అసాధ్యమైన ఉద్యమములో పడి అల్లాడుతున్నాడు. త్వరగా రండు, మార్గమును మాట్లాడుకుని వస్తును. త్వరితముగా రండు.
అత్త, అత్త, నన్ను కూడా మీ వెంట.
రండి, అందరూ రావాల్సినదే, సపరివారముగా రండి.
కుమారా, శాంతించు. నీవు నాకిచ్చిన వాగ్దానము కృతార్థమైనది. పుత్రవతులలో నేనే ధన్యురాలను. శాంతించు.
తల్లి, ఆగు ఆగు. ఈ లింగము లంకకు చేరిన గాని నే చేసిన ప్రతిజ్ఞ కృతార్థము కాదు.
రావణ, నా మాట విను. నీవు భూలోక చక్రవర్తివి. ఆత్మలింగము ఇందున్నను లంకలోనున్నను నీయదియే. నీ జనయిత్రి అనుదినము ఇక్కడికి వచ్చి పూజించుకునవచ్చును.
అవును నాయనా, అవును. ఇక చాలించు.
తల్లి, ఆగు. ఓం మహాదేవ.
నాథా, ఏమది?
భక్తాగ్రణి, శాంతించు. నా సంకల్పము చేతనే ఆత్మలింగమి చోట ప్రతిష్ఠితమైనది. నీ కైంకర్యము విశ్వమానవ కళ్యాణమునకు వినియోగింపగలదు. భక్తి ప్రభావము అమోఘమని లోకమునకు ఆదర్శముగా ప్రదర్శించి నేటి నుండి ఈ సిద్ధక్షేత్రము భూకైలాసమని ప్రసిద్ధి వహించుగాక.